ఐసీసీ T20 ప్రపంచ కప్ 2026లో భారత్ జోరు కొనసాగుతోంది. వేదిక మారినా, ప్రత్యర్థి ఏదైనా టీమిండియా ఆట మాత్రం మారడం లేదు. దాయాది పాకిస్తాన్పై సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని టీమిండియా మరోసారి పూర్తి ఆధిపత్యం చెలాయించింది. ఆదివారం కొలంబో వేదికగా జరిగిన హైవోల్టేజ్ మ్యాచ్ని సూర్యసేన తమ ఆధిపత్యంతో లో వోల్టేజ్ మ్యాచ్గా మార్చేసింది. ఈ మ్యాచ్లో సమష్టిగా రాణించిన భారత్ 61 పరుగుల తేడాతో పాకిస్తాన్ని చిత్తు చేసింది. ఈ గెలుపుతో గ్రూప్ ఏ నుంచి సూపర్ 8 బెర్తుని టీమిండియా ఖరారు చేసుకుంది. పాకిస్తాన్పై తమ ఆధిపత్యాన్ని 8-1గా మార్చుకుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్స్లో 7 వికెట్లకి 175 పరుగులు చేసింది. Ishan Kishan విధ్వంసకర హాఫ్ సెంచరీతో చెలరేగ్గా సూర్యకుమార్ యాదవ్, శివం దుబే విలువైన పరుగులు చేశారు. పాకిస్తాన్ బౌలర్స్లో సైమ్ అయూబ్ 3 వికెట్లు తీయగా ఉస్మాన్ తారిక్, సల్మాన్ అగా, షాహిన్ షా అఫ్రీదులకి చెరో వికెట్ దక్కింది. 176 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో పాకిస్తాన్కి భారీ షాక్ తగిలింది. తొలి ఓవర్ వేసిన Hardik Pandya maiden wicket తీశాడు. ఓపెనర్ ఫర్హాన్ని క్యాచ్ అవుట్ గా పెవిలియన్ చేర్చాడు. బుమ్రా వేసిన రెండో ఓవర్లో సిక్స్ బాది జోరు కనపరిచిన సైమ్ అయూబ్ మరుసటి బంతికే ఎల్బీగా వెనుదిరిగాడు. అదే ఓవర్లో కెప్టెన్ సల్మాన్ అలీ అఘాని క్యాచ్ అవుట్ చేసిన బుమ్రా పాకిస్తాన్ ని కోలుకోలేని దెబ్బతీశాడు. సీనియర్ బ్యాటర్ బాబర్ అజామ్ ని అక్షర్ పటేల్ క్లీన్ బౌల్ చేశాడు. దాంతో పవర్ ప్లేలోనే పాకిస్తాన్ 4 వికెట్లు కోల్పోయి 38 పరుగులు చేసింది. ఈ పరిస్థితుల్లో ఉస్మాన్ ఖాన్ దూకుడుగా ఆడుతూ జట్టుని ఆదుకునే ప్రయత్నం చేశాడు. షాదాబ్ ఖాన్తో కలిసి ఐదో వికెట్కి 43 పరుగులు జోడించాడు. హాఫ్ సెంచరీకి చేరువైన అతన్ని అక్షర్ పటేల్ స్టంపౌట్ గా పెవిలియన్ చేర్చాడు. ఆ తర్వాత మహమ్మద్ నవాజ్ ని కుల్దీప్ యాదవ్ అవుట్ చేయగా షాదాబ్ ఖాన్ ని తిలక్ వర్మ పెవిలియన్ చేర్చాడు. షహీం అష్రఫ్, అబ్రార్ అహ్మద్ ని వరుస ఓవర్స్ లో Varun Chakravarthi పెవిలియన్ చేర్చి త్రుటిలో హ్యాట్రిక్ వికెట్ అవకాశాన్ని చేజార్చుకున్నాడు. ఉస్మాన్ తారిక్ తో కలిసి షాహిన్ షా అఫ్రీది దూకుడుగా ఆడే ప్రయత్నం చేశాడు. అయితే హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అతను వరుసగా ఇచ్చిన రెండు సునాయాస క్యాచ్ల్ని Ishan Kishan, కుల్దీప్ యాదవ్ నేలపాలు చేశారు. కానీ అదే ఓవర్లో ఉస్మాన్ తారిక్ ని క్లీన్ బౌల్ చేసిన హార్దిక్ పాండ్యా భారత విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. భారత బౌలర్స్ లో జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, Varun చక్రవర్తి, హార్దిక్ పాండ్యా రెండేసి వికెట్లు తీయగా కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ చెరొక వికెట్ పడగొట్టారు.